హుషారుగా ఉన్నారు. అమ్మా, మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక అందరికీ కూడా ఇదిగో ఇదిగో పదిహేను వేలు, ఇది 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 పదిహేను వేలు, మీరు మీరు పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, రాసి పెట్టుకోండి. మళ్ళీ పదిహేను వేలు, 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 మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు రాసి పెట్టుకోండి. వస్తుంది. ఇంకో మళ్ళీ ఇంకొక అమ్మాయి వచ్చింది, అమ్మాయికి పదిహేను వేలు. మరి ఆశీర్వదించండి మీరు. ఓకే, thank you అమ్మ, thank you. మీకు బాండ్ కూడా ఇచ్చాం రాసి, మీ దగ్గర పెట్టుకోండి బాండ్, రేపు పొద్దున ఆటోమేటిక్ అయిపోతుంది. హుషారుగా ఉన్నారు. అమ్మా, మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక అందరికీ కూడా ఇదిగో ఇదిగో పదిహేను వేలు, ఇది
ఈ విధంగా ఈ విధంగా ప్రచారం చేసి రాసి పెట్టుకోండి. ఎక్కడ రాసి పెట్టుకోవాలి? నుదుటి మీద రాసి పెట్టుకుంటున్నారు. మళ్ళీ సారి మళ్ళీ సారి మళ్ళీ సారి అద్దంలో చూసినప్పుడల్లా మనకు కనిపించడానికి ఎక్కడ రాసి పెట్టుకోవాలండి? తల్లికి వందనం అనుకుంటూ, అమ్మా వందనం అనుకుంటూ, అయ్యా వందనం అనుకుంటూ పొర్లు దండాలు పెట్టుకుంటూ తిరిగారు కదా వీధి వీధి. ఈ రోజున ఏమైంది అది? అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనము నలభై నాలుగు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల మంది తల్లులకి, దాదాపుగా ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలకి ఇరవై ఆరు వేల అరవై ఏడు కోట్లని జగనన్న అందించారు. అధికారంలోకి రాగానే అమ్మఒడిని ఆపేశారు మీరు. ఈ రోజున పిల్లలకి సమాధానం దొరకట్లేదు, తల్లులు ప్రశ్నలుగా ప్రశ్నార్థకంగా చూస్తూ ఉన్నారు మీ వైపున. కానీ మీ వైపు నుంచి ఎటువంటి సమాధానం దొరకట్లేదు. ఇంకా వస్తుంది ఇంకా వస్తుందని ఆశగా ఎదురు చూస్తున్నారు. కానీ ఈ రోజున మీరు తేల్చి చెప్పేశారు క్యాబినెట్లో ఈ ఏడాది ఇవ్వబోము అని చెప్పి. అరే మీరు ఇలా హామీలు చెప్పేటప్పుడు మాత్రం ప్రజల మధ్యలోకి వచ్చి ఇంటి ముందరకు వచ్చి చెప్తారు మేము ఇస్తాం ఇస్తాం ఇస్తామని, మేము ఇవ్వమని మాత్రం నాలుగు గోళ్ల మధ్య చెప్పేస్తారు. మీకు నిజంగా ధైర్యం ఉంటే, మీకు నిజంగా మహిళల్ని ఎదుర్కొనేటువంటి సత్తా ఉంటే, ఆ ఏ మహిళల ముందుకొచ్చి మీరైతే ప్రమాణాలు చేశారు అదే మహిళల ముందుకొచ్చి ఈ రోజున చెప్పండి, మేము ఇవ్వలేకపోతున్నాము, మమ్మల్ని క్షమించండి అని ఒప్పుకోండి. పోని నిజంగా ఈ రోజున కూటమి నాయకులు మా మహిళలందరికీ కూడా క్షమాపణలు చెప్పాలి ఈ విషయంలో. ఎందుకంటే చిన్న విషయం కాదండి ఇది. ప్రజల్ని నమ్మించి మాటిచ్చి మోసం చేసి అధికారంలోకి వచ్చేసి ఏరు దాటాక తెప్ప తెగలేసినటువంటి చందాన్ని ఉంది ఇది. కాసేపు మాటలు పక్కన పెట్టి లెక్కలు మాట్లాడుకుందాం మనం. ఎందుకంటే ఆడబిడ్డ నిధి అని మీరు చెప్పినటువంటి పద్దెనిమిదేళ్ళు నిండిన ప్రతి మహిళకి నెలకి పదిహేను వందలు అని చెప్పారు మీరు. పద్దెనిమిదేళ్ళు నిండిన వాళ్ళు దాదాపుగా రెండు పాయింట్ ఏడు కోట్ల మంది ఉన్నారు మన రాష్ట్రంలో. ఈ రెండు పాయింట్ ఏడు కోట్ల మందికి మీరిస్తానన్న లెక్కే పదిహేను వందలు చొప్పున, ఏడాదికి పద్దెనిమిది వేలు చొప్పున మొత్తం ముప్పై ఏడు వేల మూడు వందల పదమూడు కోట్లు. ఇది ఒక లెక్క. తల్లికి వందనం దగ్గరికి వస్తే మొత్తం ఎనభై మూడు లక్షలు అంటే నెంబర్ ఆఫ్ స్కూల్స్ అండ్ స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లలు ఎనభై మూడు లక్షల మంది ఉన్నారు. అలాగే ఒక స్టూడెంట్కి పదిహేను వేలు అన్నారు, మీరే అన్నారు, నేనేమనట్లా, పదిహేను వేలు అని మీరే అన్నారు. ఆ లెక్కన మొత్తం పన్నెండు వేల నాలుగు వందల యాభై కోట్లు. ఇక మీరు ఇస్తానన్న దీపం పథకం, బాబోయ్ అసలు దీని గురించి అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవాలి మనం. ఈ దీపం పథకం కింద అసలు మొత్తం ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళు మన రాష్ట్రంలో కోటి యాభై నాలుగు లక్షల నలభై ఏడు వేల అరవై ఒక్క మంది. ఓకే, మీరు ఇస్తానన్నది మూడు సిలిండర్లు ఏడాదికి. ఒక సిలిండర్కి ఎంత అన్నారు? వెయ్యి రూపాయలు అన్నారు, అవునా? ఆ లెక్కన సంవత్సరానికి మూడు వేలు అయింది. అప్పుడు ఇంతమందికి కోటి యాభై నాలుగు లక్షల నలభై ఏడు వేల అరవై ఒక్క మందికి ఎంత అవుతోందండి సంవత్సరానికి ఈ దీపం పథకం కింద? నాలుగు వేల నూట పదిహేను కోట్లు కావాలి, నాలుగు వేల నూట పదిహేను కోట్లు. కానీ మీరు ప్రవేశపెట్టింది ఎనిమిది వందల చిల్లర. అంటే మీరు ఒక్కొక్కటే ఇద్దామనుకున్నారా? ఎగ్గొట్టేస్తామని తెలిసే మీరు ఇలాంటి హామీలు ఇస్తూ ఉంటారా? ఏం అడగర్లే, ఏం పట్టించుకోరులే అని చెప్పి. అలాగే బస్సు ప్రయాణాల గురించి కూడా చెప్పుకోవాలి మనం ఇక్కడ. బస్సు, ఉచిత బస్సు మా మహిళలందరికీ, ఆహా ఎంత సంబరపడ్డారో ఆ రోజున. ఉచిత బస్సు మహిళలందరికీ చక్కగా ఫ్రీగా ఎక్కేసి అటు ఇటు మనకి ఎటు కావాలంటే అటు వెళ్ళొచ్చు అనుకున్నారు. కానీ అది కాస్త దసరా అన్నారు, అదైపోయింది. తర్వాత దీపావళి అన్నారు, అదైపోయింది. ఆ తర్వాత నూతన సంవత్సరానికి అన్నారు, అదైపోయింది. సంక్రాంతి కూడా వచ్చేస్తోంది. ఇప్పుడేమో మీరు ఏప్రిల్ నుంచి అంటున్నారు మళ్ళీ. ఎందుకు అంటే ఒక ఉచిత బస్సు హామీని అమలు చేయడంలో ఇన్ని వాయిదాలు ఎందుకు? మా మహిళలకి ఇచ్చిన మాటని ఇన్నిసార్లు ఎందుకు పక్కకు జరుపుకుంటూ వస్తున్నారు? ఎందుకు పక్కన పెట్టేస్తూ వస్తున్నారు?